నా యొక్క వయసు డెబ్బై మూడు సంవత్సరాలు, నీ వయసు అరవై సంవత్సరాలు. మరి ఇప్పుడు మనం సంతానము, ఆ భగవంతుడు మనకు సంతానం ఇస్తే ఆ పిల్లలు పెరిగి పెద్ద వరకు మనం కాటికి పోతాం. మరి వారిని ఎన్నడు దాస్తాము, మనం ఎన్నడు పెద్ద చేస్తాము.
ఏది ఏమైనా
మరి వయసులో పుట్టిన పిల్లలు ఉంటేనేమో మనకు మంచిగా ఉండు, కానీ ధనము ధాన్యము డబ్బు అనేకంగా ఉన్నది, హాయిగా మనం ఉన్నాము. ఎందుకమ్మా నీకు ఈ బాధ?
అలాగంటున్నావా స్వామి?
అవును.
మనము పూజల వల్ల పుణ్యకరణ వల్ల ఆ భగవంతుడు డెబ్బై సంవత్సరాలు ఉండేది, ఎనభై సంవత్సరాలు ఉండేది. ఆ భగవంతుడు మెచ్చి మన దేవుడు మెచ్చి మనకు వరం ఇవ్వగలడు. మనము పోయి శుద్ధి చేసి ఆ చూద్దాం పదము.
లేనిది పుణ్యం దొరకదా?
పురుతు ఆ మృతులే పుత్రులేని పుణ్యం దొరకదట. మనము పుత్ర సంతానం మనకు కావాలి కదా, అందుకే అలాగే వెళదాం.
సరే, అలాగే పోదాంపా.
ఇదే మన శివారులో ఉన్న శివాలయం, ఇదే పాడుబడ్డ శివాలయం శుద్ధి చేయండి.
ఆ భగవంతుని ప్రార్థన చేస్తూ పోదాం.
ఆహా స్వామి, నువ్వు నీళ్లు తల్లము, నేను ఊడ్చేదను.
సరే, అవును, సరే.
ఎంత మంచిగున్నారు ఐలాపూర్ జోడి నా స్వామి రంగా, నా స్వామి రంగా. చూడండి, మన చిమలకుంటపల్లి, వీరాపూరు, మరి నార్లాపురం, కోట్లమిట్ట, పాపం
ఓ ప్రాణేశ్వర.
ఇదిగో నేను నీళ్ళు పోస్తున్నాను.
మన వడ్డూరు నుంచి వచ్చిన, దాచారం నుంచి వచ్చినటువంటి మన భక్తులు మాకు సహాక సహాయ సహకారాలు అందించిన మరి కళాకారులు వారి కూడా పంతులు గారి తరపున, భగవంతుని తరపున, అమ్మవారి తరపున అష్ట ఈశ్వరుని కలిగి లక్ష్మీ కటాక్షం కలిగి వారిని ఎల్లప్పుడూ కళ కాపాడుగాక. మన అదిగాక
జయ శ్రీ గాయత్రి మాతాకి.
మన కళాకారుడు తబలిస్టు మంచిర్యాల వాస్తవుడైన కృష్ణ గారు, అయ్యగారు పాపం ఏ ప్రోగ్రామ్ అయినా సక్సెస్ఫుల్, కానీ కొద్దిగా చిన్న కొట్టు. మీ పేరు? రాజ్ కుమార్ గారు. ఆయా గ్రామాల వంటి కీబోర్డు మరి మృదువుగా ఆని ముత్యాలటువంటి ఈ శిక్షణ పొందిన మనకు సహకారాలు అందించిన అతను కూడా. అదిగాక మన ఊరిలో ఏ సంధికి పోయినా, ఏ వాడకు పోయినా.